ఒకటే లెవెలా?
4, 5, 6.
ఇదే తక్కువ కదా. ఇది కరెక్ట్ సరిపోదు. పట్టుకోండి,
పర్ఫెక్ట్.
జాయ్
కూర్చో.
కనపడుతుందా? కింద చూసినాడు.
2, 3 క్వశ్చన్స్. బాప్తిస్మం తీసుకోవటానికి మీ అంతటా మీరు నిర్ణయించుకున్నారా లేకపోతే ఎవరన్నా ఫోర్స్ఫుల్గా?
నా అంతటికి నేనే నిర్ణయం.
యేసుక్రీస్తు ఎవరు?
తండ్రి కుమారుడు,
దేవుని కుమారుడు, తండ్రి, కుమారుడు, దేవుడు.
దేవుని కుమారుడు,
మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువు వారిని దేవుడు మన కొరకు పంపించాడు, నమ్ముతున్నారు కదా? రెండోది, మరలా యేసుక్రీస్తు ప్రభువు వారు మన కొరకు అంటే పరిశుద్ధుల కొరకు, తన రక్తంలో కడగబడినటువంటి పరిశుద్ధుల కొరకు మరలా రెండో రాకడలో రాబోతున్నారని కూడా నమ్ముతున్నారు. అయితే మీలో మీరు చిన్న ప్రార్థన, ఇప్పటి వరకు తెలిసి తెలియక అర్థమై అర్థం కాక చేసిన తప్పులు, అపరాధులు వాటన్నిటిని క్షమించండి తండ్రి అని ఈ చిన్నపాటి ప్రార్థన మీలో మీరు చేసుకోండి.
బయటికి
లోపల చేసుకోండి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరమ నివాసి నాయన తండ్రి, సుధాకర్ని బట్టి ప్రార్థన చేసి జ్ఞాపకం ఉంచుకోండి తండ్రి. మీరు ఆనందపడేటటువంటి కార్యక్రమం తండ్రి, ఒక పాపి మారు మనసు పొందటం మీకు ఎంతో సంతోషం కనుక తండ్రి నాయన, మీ కుమారుడు పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం తీసుకోవటానికి సిద్ధపడే విధానం తండ్రి జ్ఞాపకం ఉంచుకొని ఆత్మ సహాయం అనుగ్రహించి మీ రాజ్యంలో చేర్చుకోమని వేడుకొనుచు బ్రతిమాలుతున్నాను. తండ్రి, మరి మీ రాజ్యవ్యాప్తి కొరకు ప్రయాసపడే బిడ్డగా తను ఉండగలటం మీ కృపను అనుగ్రహించండి. మీ ఆత్మను అనుగ్రహించండి తండ్రి. మీ రాజ్యంలో మీరే చేర్చుకోమని వేడుకొని బ్రతిమాలుతున్నాను తండ్రి. ఆయన బాప్తిస్మం తీసుకుని పోచున్నది పరలోక విషయంలో ఆత్మకు సంబంధించినటువంటి ఆశీర్వాదములు ఆశీర్వదించి తండ్రి నాయన, ఈ రోజు నుంచి మీ కొరకు తండ్రి నీతిగా నిజాయితీగా జీవించగలుగుటకు తండ్రి సన్మార్గంలో మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి మార్గంలో నడిపించమని ప్రాధేయపడుతూ బ్రతిమాలుకుంచి కార్యక్రమంలో తోడుగా ఉండి నడిపించండి. సమస్త ఘనత మహిమలు మీకే ఆరోపిస్తూ మీ ప్రియ కుమారుడు రక్షకుడు మనుషులందరికీ ప్రభువుగా మీరు నియమించారు. యేసు ప్రభు పరిశుద్ధ నామముననే ప్రార్థన వేడుకొని బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
మేము కంప్లీట్గా ముగించి లేపుతాం, మీరు కంగారే పడకూడదు. రైట్? తండ్రి ఎవరో తెలుసు మీకు. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలో మీకు హ్యాపీ బర్త్‌డే. ఒక చిన్న
ప్రేమగల తండ్రి, ఈ శుభ సందర్భాన్ని బట్టి నాయన మనసారా నీకు కృతజ్ఞతలు దేవా. ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకములో నిజంగా నాయన ఎదుట ఉన్న దూతలందరూ ఏ రీతిగా సంతోషిస్తారో, ఆనందిస్తారో, ఒక పండగ చేసుకుంటారనే విషయాన్ని దేవా లూకా సువార్తలో మీరు రాయించినట్లుగా తమ్ముడు సుధాకర్ ఈ రోజున తను మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందడానికి దేవ ఈ అపారమైనటువంటి మీ కృప చూపారు. సంతోషం నాయన. ఇది మొదలుకొని నాయన తన జీవితం అంతం వరకు, క్రీస్తు వచ్చేంత వరకు నాయన ఎన్ని కష్టాలు, నష్టాలు, బాధలు, శోధనైనా సరే నాయన వెనకంజ వేయకుండా, వెనుదిరగకుండా విశ్వాసకర్తయు దాన్ని కొనసాగించే యేసు వైపు చూస్తూ మిగిలిన పొందుకోవాలని శక్తి రావాలని యేసుక్రీస్తు వారి ఆమేన్.
Ready, photo.